వ్యూ తీసుకోండి.
నమోస్తుతే.
Double eight one.
Kadapa జిల్లా విఎన్పల్లి మండలం ఉరుటూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ నలసాలమ్మ తల్లి దేవస్థాన ప్రాంగణంలో నూతనంగా గుడి ఏర్పాటు చేసుకొని గతంలో నలభై ఒక్క రోజు పూర్తి చేసుకొని గతంలో పెట్టాలని పందాలు పెట్టాలని అనుకున్నప్పుడు కూడా వర్షం కారణంగా రద్దు కావడం జరిగింది. తర్వాత నలభై ఒక్క రోజు పూర్తి చేసుకుని దాతల సంపూర్ణ సహకారాలతో ఇవాళ న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మొదటి బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వజ్రాల తేజస్విని రెడ్డి గారు అండ్ కంబైన్డ్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ బహుమతి సాధించడం జరిగింది. మూడవ బహుమతి సాధించిన వారు ఏరాసు వెంకటరామరెడ్డి గారు అండ్ కంబైన్డ్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌతుఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం కంబైన్డ్ జత మూడవ బహుమతి సాధించడం జరిగింది. నాలుగవ బహుమతి సాధించడం సాధించిన వారు నాలుగవ బహుమతి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ బహుమతి సాధించడం జరిగింది. ఐదవ బహుమతి సాధించిన సాధించిన వారు వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదవ బహుమతి సాధించడం జరిగింది. ఆరవ బహుమతి సాధించిన వారు జె చంద్రశేఖర్ గారు, మార్తాడు గ్రామం, మదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారు ఆరవ బహుమతి సాధించడం జరిగింది. మొత్తం ఆరు జతలు పాల్గొనడం జరిగింది. ఆరు బహుమతులు బహుమతులు రాని జతలకు కూడా కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మొత్తం ఆరు జతలు రావడం జరిగింది. దాతల సంపూర్ణ సహకారాలతో పూర్తిగా విజయవంతమైంది. దాతల సంపూర్ణ సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. గౌరవ రామిరెడ్డి తిరుమల రెడ్డి గారు ఆలయ నిర్మాణ బాధ్యులు, అదేవిధంగా ఉమామహేశ్వర శర్మ గారు, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో, అదేవిధంగా మనకు ఉన్నటువంటి కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో గ్రామ ఉరుటూరు గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో, అదేవిధంగా దాతల సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు పూర్తి స్థాయిలో విజయవంతమయ్యాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం దేవస్థానం తరపున.
ఓకే.
ఈ ఉరుటూరు గ్రామంలో వెలిసిన శ్రీ నలసాలమ్మ తల్లి దేవస్థానం నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణమునకు మా గ్రామంలో ప్రజలు దాతల సహకారంతో పూర్తిగా నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్క దాత ఇచ్చిన దానివల్ల ఈ బండలాడు పోటీలు, ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమాలు దిగ్విజయంగా ముగిసి ముగిసినాయి. బాగా సహకరించిన అందరికీ, మా గ్రామ ప్రజలకు, వచ్చిన భక్తాదులందరికీ నా ధన్యవాదములు.
పేరు చెప్పు.
రామిరెడ్డి తిరుమల రెడ్డి, ఉరుటూరు.
నేను మాట్లాడు.
అతి పురాతనమైనటువంటి ఈ దేవాలయాన్ని ప్రజల యొక్క ఆధ్వర్యంలో చందాదారుల యొక్క సహకారంతో మా గ్రామ పెద్ద అంటే ఈ రామిరెడ్డి తిరుమల రెడ్డి గారు ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన దేవాలయాన్ని, అదేవిధంగా శివాలయాన్ని, నలసాలమ్మ దేవాలయాన్ని కూడా దగ్గరుండి ఒక మూడు సంవత్సరాల నుంచి ఇక దేవాలయాన్ని గొప్పగా యొక్క నిర్మాణం చేసేసి ఇక కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఈ ప్రతిరోజు కూడా అంటే ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ నలభై రోజులు కూడా అమ్మవారికి ఉదయం అభిషేక కార్యక్రమాలు, తర్వాత ధూపదీప నైవేద్యాలతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేస్తూ సాయంకాలం లలిత సహస్రనామ పారాయణము, అదేవిధంగా రాత్రి భజన కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి కార్యక్రమాలు గొప్పగా చేయడం జరిగింది.
మీ పేరు?
మా గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క అంటే ఈయన గద్దలప్ప గద్దలప్ప గారు వీరు అంటే ఒకప్పుడు ఈ యొక్క దేవాలయాన్ని అంతా కూడా ఈ యొక్క ప్రజల సహకారంతో నిర్మించి ఈ యొక్క దేవాలయాన్ని కూడా ఈయన కూడా దాదాపుగా ఒక మనకు బాగా చక్కటి సహాయ సహకారాలు అందించి ఈ యొక్క నిర్మాణం చేయడానికి సహకరించారు. అదేవిధంగా ఈరోజు అంటే మండల పూజ కాబట్టి పొద్దున్నే ఈరోజు తెల్లవారుజామునే లేచి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, తర్వాత దుర్గా సూక్త పారాయణంతో అమ్మవారికి మనం విశేషంగా అభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత గణపతి పూజ, పుణ్యాహవచనం, మంటపారాధన, అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి హోమం, యజ్ఞం అంటే ఈ యొక్క యజ్ఞం వల్ల ఆ యొక్క భగవంతుడు సంతోషించి ఈ యొక్క గ్రామాన్ని సుభిక్షంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని మన సాంప్రదాయం ప్రకారం మనం ఏమేమైతే చేయాలనో అవన్నీ అవన్నీ కూడా కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క మళ్ళీ పూర్ణాహుతి కార్యక్రమం చేసి అమ్మవారికి అర్చనలు, పూర్ణాహుతి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. భక్తాదులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ యొక్క అందరికీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందించేందుకు సహకరించారు.
మీ పేరు?
సిద్ధవటం ఉమామహేశ్వర శర్మ, ఆలయ అర్చకులు.